నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Video ఏంటంటే ఫ్రెండ్స్, మీకు టైటిల్ చూసే ఉంటారు. టైటిల్లో చెప్పిన విధంగా రూపాయికే మొక్కలు ఫ్రెండ్స్. రూపాయికే మొక్కలు అనే అందరూ ఆశ్చర్యపోకండి. రూపాయికి మనకు టమాటా మొక్కలు, వంగ మొక్కలు, మిర్చి మొక్కలు అయితే వస్తాయి. అయితే ఈ మనం పార్సల్ తెప్పించుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకొని తెప్పుకొచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వివరంగా కండిషన్స్ చెప్తా, తర్వాత మేము ముంగట బాక్స్ ఓపెన్ చేస్తా. కండిషన్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మినిమం నాలుగు వందల నాలుగు వందల రూపాయలు ఆర్డర్ పెట్టాలి. అంటే ట్రాన్స్పోర్ట్ మనకు అవైలబిలిటీ ఎక్కడెక్కడ అంటే మనకు కరీంనగర్ డిస్టిక్, పాత కరీంనగర్ డిస్టిక్, ఆదిలాబాద్ డిస్టిక్, నిజామాబాద్ డిస్టిక్, దగ్గర దగ్గర డిస్టిక్లకు అయితే అన్నిటికీ కరీంనగర్ నుంచి అయితే పంపిస్తాడు ఫ్రెండ్స్. ఈయన కరీంనగర్లో yaswanth reddy అని, ఈయన ఫోన్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, ప్లస్ టైటిల్లో కూడా పెడతా ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఈయన దగ్గర బంతి మొక్కలు కూడా దొరుకుతాయి, పప్పాయ మొక్కలు ప్లస్ మునగ మొక్కలు కూడా ఉన్నాయి. మేమైతే అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాం. మనకు కావాల్సిన ఏంటంటే ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే మీరు కలిసి ఆర్డర్ పెట్టుకోండి. అయితే ఈ వీడియోలో మీకు మళ్ళీ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, మీకు ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ డౌట్ ఉన్నదనుకోండి, ఆయన నెంబర్ ఇస్తా కదా, ఆయన కాల్ చేయండి. మార్నింగ్ టైంలో కాల్ చేస్తే రెస్పాండ్ అవుతాడు. రెస్పాండ్ అయినాక మీరు ఆర్డర్ పెట్టుకోండి. లాస్ట్ ఇయర్ కూడా మనం ఈ వీడియో చేసినాం ఫ్రెండ్స్. మనం లాస్ట్ ఇయర్ కూడా మంచి స్పందన లభించింది. అందుకే మనం ఆయన దగ్గరనే మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాం. పార్సల్ కూడా ఎంత బాగా చేసిండు చూడండి. మార్నింగ్ మనకు కరీంనగర్ నుంచి చేసిండు, మనకు మంచిర్యాలకు వచ్చే వరకు మధ్యాహ్నం వరకు వచ్చేసినాయి, రెండింటి వరకు. అయితే ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసుకుంటాం, మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మీరు బల్క్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. అంటే మీరు కావాలనుకుంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆర్డర్ పెట్టుకోండి. నేనైతే ఇది వెయ్యి రూపాయల వరకు వర్త్ వరకు ఆర్డర్ పెట్టిన. అంటే నేను కూడా ఒక నలుగురిని చూసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ముందు జాగ్రత్తగా ఒకరిద్దరు నన్ను అడిగిర్రు. నేను గార్డెన్ చేస్తే కదా తెలిసిన వాళ్ళు అడిగిండ్రు. అడిగితే వాళ్ళని చూసుకొని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నా. మీరు కూడా ఆర్డర్ అట్లా కలిసి పెట్టుకున్నారు అనుకోండి, మనకు బల్క్గా ఆర్డర్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఈ తక్కువ మొత్తంలో మొక్కలు కావాలనుకుంటే మాత్రం చేయడు. ఎందుకంటే రూపాయి మొక్కలు ఆయన ఒక వంద మొక్కలు పంపించినా ట్రాన్స్పోర్ట్కే రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. మళ్ళీ ఆయనకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పంపలేడు అన్నట్టు. అందుకే నాలుగు వందల వర్త్ వరకు అయితే మినిమం నాలుగు ఐదు వందల వరకు అయితేనే పెట్టండి. లేదంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా పంపించిండో. మన కాటన్ అయితే అయిపోయింది ఇప్పుడు. తర్వాత మనకు ఒక బ్యాగ్లో పెట్టాడు, బ్యాగ్ కట్ చేస్తున్నా చూడండి. ఈ విషయాలు అయితే మనం ఎందుకు చెప్తున్నామంటే, మనకైతే లాస్ట్ ఇయర్ కూడా బాగా వంకాయ మొక్కలు, టమాటా మొక్కలు, మిర్చి మొక్కలు ఈ వీడియోలో కూడా అప్డేట్ ఇస్తా. ఇప్పుడు పెట్టేటప్పుడు కూడా వీలైతే చూపెట్టా, ఎందుకంటే వర్షం కొడుతుంది. నేను వర్షంలో తడుచుకుంటూనే పోయి మొక్కలు అయితే తీసుకొచ్చిన. ఈరోజు మనం మొత్తానికైతే ఈ ఈ చాలా రోజుల నుంచి ఆర్డర్ పెడదామని ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన దగ్గర బంతి మొక్కలు పెరగలేదన్నా పెరగలేదన్నా అని చెప్తున్నాడు. అందుకే నేను ఆగిన. మనకు వర్షాకాలం అయితే ఆల్రెడీ సగం అయిపోయింది. పదిహేను ఇప్పుడు జూలై సెవెన్ ఎయిటీన్ ఇవ్వాల ఆల్రెడీ సగం అయిపోయినట్టే, నైంటీ నైన్ పర్సెంట్ వర్షాకాలం సగం అయిపోయింది. ఇంకా సగం వర్షాలు ఎట్లా కొడుతాయో ఏమో తెలియదు. మనమైతే కొన్ని మొక్కలు అయితే ఆర్డర్ పెట్టినాం. మొక్కలు వర్షాలకే మంచిగా ఎదుగుతాయి ఫ్రెండ్స్, మొక్కలు వర్షాలకే మంచిగా ఎదుగుతాయి. ఒక్కొక్క ప్యాకెట్లు ప్యాకెట్ ప్యాకెట్ పంపించిండు. ఇగో ఈ మునగ మొక్కలు, మునగ మొక్కలు మనకు రెండు అయితే ఆర్డర్ పెట్టినాం. ఇవి మునగ మొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత పడ్డది అంటే ఫ్రెండ్స్, మనకు యాభై రూపాయలు పడ్డది.
యాభై రూపాయలకు ఒక మునగ మొక్క. మునగ మొక్క, పప్పాయ మొక్క మాత్రం రేట్ ఎక్కువ పడ్డది, మిగతా అన్నీ తక్కువనే పడ్డాయి ఫ్రెండ్స్. పప్పాయ మొక్కలు చూద్దాం. ఇక పప్పాయ మొక్కలు ఒక నాలుగు ఇచ్చిండు. చాలా చిన్నగా ఉన్నాయి పప్పాయ మొక్కలు మాత్రం, మిగతా అన్నీ ఓకే. కానీ రెండు రెండే ప్యాక్ చేసిండు చూడండి, పెద్ద పెద్ద బాగా ఎక్కువ ఎక్కువ ప్యాక్ చేయలేదు, రెండు రెండే ప్యాక్ చేసిండు. ఈ పప్పాయ మొక్కలు ఒక నాలుగు ఆర్డర్ పెట్టినాం మనం. ఇవ్వండి. ఇక మిగతా అన్ని రూపాయి మొక్కలే ఫ్రెండ్స్. బంతి మొక్కలు మాత్రం క్యాప్సికమ్ పెట్టినాం ఈసారి కొత్తగా. బంతి మొక్కలు కూడా చిన్నగానే ఉన్నాయి, కానీ చాలా ఈయన దగ్గర చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ మొక్కలు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు బంతి మస్తు పండింది, గుర్తుందో లేదో, మనం బంతి తోట అన్నీ చూపెట్టినాం. ఇగో ఈసారి కూడా మనం రెండు వెరైటీలు పెట్టేసినాం. ఇగో ఇది టమాటా, టమాటా ఒక ముప్పై ముప్పై ఐదు మొక్కలు పెట్టినాం, యాభై పెట్టినట్టున్నా యాభై పెట్టినట్టున్నా. ఇగో ఇది మిర్చి. ఇవి అన్ని మొక్కలు అయితే ఆర్డర్ పెట్టినాం ఫ్రెండ్స్. మిర్చితో పాటు ఈసారి క్యాప్సికమ్ పెట్టినాం మనం. ఇది వంగ, వంగ రెండు వెరైటీలు పెట్టినాం. క్యాప్సికమ్ మాత్రం మనకు ఒకటి ఐదు రూపాయల కోటి పడ్డది ఫ్రెండ్స్. బంతి కూడా ఐదు రూపాయల కోటి పడ్డది. మిగతా అన్ని రూపాయి మొక్కలు. అంటే ఏదైతే వెరైటీస్ ఆఫ్ మొక్కలు ఉంటాయి, అంటే క్యాప్సికమ్ వెరైటీ మొక్కనే, బంతి కూడా కొంచెం కాస్ట్లీ మొక్కనే, అందుకే వీటికి ఎక్కువ రేటు. మిగతా ఈ టమాటా అయితే ఇలా కొన్ని మొక్కలు మనం వేరేటోళ్ళే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే నేను అన్నీ నేను డివైడ్ చేసేసుకున్న తర్వాత నేను మొక్కలు అయితే నాటు పెట్టేస్తా. ఇక వంకాయ మొక్కలు, మిర్చి మొక్కలు, టమాటా మొక్కలు, బంతి మొక్కలు. బంతి ఇరవై ఇరవై ముప్పై ముప్పై ఆర్డర్ పెట్టినా చిన్నగా ఉన్నాయి బంతి అయితే, కానీ నువ్వు సర్వైవ్ అయితే ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక నెల రోజుల టైం మనకు సేవ్ అయిపోతుంది. ఇక్కడ మనం వంకాయ నారు కానీ, మిర్చి నారు కానీ, టమాటా నారు కానీ పెంచడం వల్ల, మనం పెంచడం కంటే వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేయడం వల్ల మనకు విత్తనాలు కూడా అదే కాస్ట్ పడుతుంది కదా ఫ్రెండ్స్. మనకు వాళ్ళు కొంచెం పెంచినందుకు కొంచెం సర్వీస్ ఛార్జ్ ఇస్తున్నాం అన్నట్టు. ఈ దగ్గర మన దగ్గర సమ్మర్లో మనకు మొక్కలు అయితే బతకలేదు కదా, వీళ్ళు షేడ్ నెట్ల కింద పెంచుతారు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. yaswanth reddy పేరు పేరైతే గుర్తుంచుకోండి. ఫోన్ నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. ఈ మొక్కలన్నీ నాటు పెట్టడానికి ప్రయత్నం చేస్తా, సార్టింగ్ చేస్తా ఫస్ట్. నేను మా ఫ్రెండ్స్ కోసం కూడా ఆర్డర్ పెట్టినా అని చెప్పాను కదా, వాళ్ళే వాళ్ళకి తీసేసిన తర్వాత మా మొక్కలు నాటే పెట్టేస్తా ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోలో ఇంతే, ఎందుకంటే నేను మళ్ళీ నాటు పెట్టుకునేది మళ్ళీ ఒక వీడియో చేసేస్తా ఫ్రెండ్స్. Thank you, ఉంటా, బాయ్ బాయ్.